చైర్ సరిపోవా? చైర్ సరిపోవు కదా, రెండే చైర్స్ సరే కదా,
నిలబడాలి.
గుమాయిస్తాడు, నీ ఇష్టం. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అవింది.
చేస్తాను. తెలుగు సినిమాల్లో తెలుగువారే నటించాలి అనే భావంతో ఎక్కడో మన టీవీలో, సినిమాలలో, ఎక్కడో సిటీలో చూసే ప్రోగ్రామ్స్ అన్ని నెల్లూరులో చేయాలనే ఉద్దేశంతో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, సత్యభామ, మిస్సెస్ మిస్టర్ మిస్సెస్ నెల్లూరు అనేక ప్రోగ్రామ్స్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చేశాము. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నటరాజ్ ఈవెంట్స్ ద్వారా మిస్ నెల్లూరు చేశాము. తర్వాత మన సునీల్ రెడ్డి గారు పెద్ద event manager, blues of blue event ద్వారా అతను ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత అతన్ని పిలిచి మీరు శ్రీమతి నెల్లూరు చేయమని చెప్పాను. వారు టేకప్ చేశారు. వారు ఈరోజు నైన్ ఆర్ట్స్ స్టూడియో వారి ఆధ్వర్యంలో ఇక్కడ గ్రూమింగ్ జరిగింది. త్రీ డేస్ నుంచి మన మనకి పది మంది శ్రీమతులందరూ వచ్చారు. వారందరికీ ఈరోజు గ్రూమింగ్ అయిన తర్వాత రేపు హైవేలో మెడికవర్ హాస్పిటల్ సెంటరు మారుతి షోరూమ్ పక్కన జిఎస్ఆర్ కళ్యాణ మండపంలో రేపు గ్రాండ్ ఫైనల్ జరుగుతుంది. అందులో సెలెక్ట్ చేస్తున్నాము. దానికి లాస్ట్ టైం మాకు ఇప్పుడు కూడా ఈ టూ ఇయర్స్ నుంచి విఎల్సిసి బ్యూటీ ఇన్స్టిట్యూట్ వారు శ్రీదేవి గారు మాతో ఎప్పుడు కూడా జడ్జిమెంట్గా రావటము, జడ్జిమెంట్ చేయటము, మొదటి మాతో జర్నీ చేశారు. వారు ఈరోజు రావటం కూడా వారిని అభినందిస్తాను. అలాగే మా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ అన్నారెడ్డి గారు, బాజీ గారు, భాస్కర్ గారు, అమీర్జాన్ గారు, హరిబాబు గారు అందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా మేము ఎందుకు చేస్తున్నామంటే ఇందులో మాకంటూ ఏం లేదు, నెల్లూరులో మహిళలకి ఒక ఉత్సాహం ఇవ్వాలి. ఎప్పుడు ఇంట్లో ఉండి బాగా స్ట్రెస్ అయ్యి ఏం అనుకోకుండా వాళ్ళ జీవితాల్లో కొంత ఉత్సాహం నింపాలని ఉద్దేశంతో మేము ఇలాంటి ప్రోగ్రాం చేస్తున్నాము. కేవలం వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ గుర్తింపు కోసం, వాళ్ళ సంతోషం కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు మన టూ థౌజండ్ ట్వంటీ త్రీ లతీఫా గారు, miss Nellore two thousand four మీ పేరేందమ్మా శ్రీ అషియా గారు వాళ్ళు కూడా ఈరోజు గెస్ట్ రావడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత, మేము సెలెక్ట్ చేసిన తర్వాత ఇది ఒక సినిమా ఇండస్ట్రీలో కానీ, నెల్లూరులో gold shops, Malabar gold gold ఇలాంటి షాప్స్ కూడా ఒక సెలబ్రిటీగా వెళ్తున్నారు. ఇది అదే మేము కానీ చేయకపోతే వాళ్ళు ఎక్కడో ఆర్డర్గా ఇంట్లో కూర్చోడాల్సిందే. కానీ ఈరోజు సమాజంలో ఒక గొప్ప వ్యక్తులుగా, ఒక సెలబ్రిటీగా సినిమా రంగానికి వర్షిత గారు మిస్ నెల్లూరు థర్డ్ వచ్చినారు, సినిమా రంగానికి వెళ్ళారు. అలాగే లతీఫా గారు కూడా సినిమా రంగం ఆఫర్స్ వస్తే వాళ్ళ నాన్నగారు ఎందుకో వద్దండి మాకు అని చెప్పేసి కొంచెం ఆపారు. రెండు మూడు సినిమాలు ఆఫర్ వచ్చినాయి. అంటే ఇవన్నీ కూడా ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడో బాంబే నుంచి ఎక్కడ నుంచి ఆర్టిస్టులు తీసుకురాకుండా ఏ మన వాళ్ళు తెలుగు వాళ్ళే నటించకూడదు, తెలుగు వాళ్ళే ఉండాలి ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి నెల్లూరులో ఉన్న సోదరు సోదరీమణులు ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు దీన్ని ప్రోత్సహించండి. ఇది ఇంతటితో ఆగకూడదు, కంటిన్యూ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటాను. వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు, భవిష్యత్తులో కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళాలి కూడా ధైర్యం వస్తుందండి. ఈరోజు లతీఫా గారు మా పక్కన వచ్చి కూర్చున్నారు, శ్రేయ గారు కూర్చున్నారంటే కేవలం ఆ ఎంపికైన తర్వాత ఒక ధైర్యము, సమాజంలో మేము ఏదైనా సాధించగలము, మాకు ధైర్యం ఉంది అనే ఉద్దేశంతో ముందుకు వచ్చేదానికి ఆస్కారం. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ టీవీలో చప్పట్లు కొట్టడము, అక్కడ హైదరాబాదు బాంబే చూడటం కాకుండా మన నెల్లూరు కూడా జరిగే విధంగా మేము చేస్తున్నందుకు మీరు అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ప్రతి ఇయర్ ఈ కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించి మీ పిల్లలు తీసుకురావాలని చెప్పి కోరుకుంటాను. అలాగే శ్రీమతులు వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళందరూ కూడా ముందుకు వస్తే వాళ్ళు కూడా సంతోషం, నేను శ్రీమతిగా నెల్లూరు సెలెక్ట్ అయ్యాను అని ఒక విధమైన ఆనందం కలుగుతుంది. కాబట్టి ఈ రేపు జరిగే గ్రాండ్ ఫైనల్లో మీరు అందరూ వచ్చి వాళ్ళు ప్రోత్సహించాలని కోరుకుంటాను. ఏదైనా కూడా ఏ ప్రోగ్రాం చేసినా కూడా వెనకున్న శ్రీమతులు మా బంధువులు లేరు, అందరూ బయట వాళ్ళే. కానీ సెలెక్ట్ చేసిన తర్వాత కొంతమంది బాధపడుతున్నారు. అంటే అందరూ విన్ కాలేదు, ఎవరైనా కూడా ముగ్గురు విన్ చేస్తాము, నాలుగో వాళ్ళు వచ్చి మాకు రాలేదని ఫీల్ అవుతుంది జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా మా బంధువులు కాదు, లతీఫా గారు మా బంధువులు కాదు, వారు ఎవరు కూడా నాకు తెలియదు, సరేనా? శ్రియా గారు కానీ ఆ రోజు కూడా జడ్జిమెంటు శ్రీదేవి గారు ఇచ్చారు. కాబట్టి దయచేసి మేము చేసే కార్యక్రమాల్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమం కంటిన్యూ చేసేదానికి నన్ను సహకర సహకరిస్తారని ఆశిస్తూ రేపు అందరూ వచ్చి శ్రీమతుల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.